వ్యతిరేకంగా ప్రజాపంతకు అనుకూలంగా పోరాటం చేసిన కామ్రేడ్ రవణకు, కామ్రేడ్ రవణకు తొమ్మిది తారీఖున ఖమ్మంలో జరిగే తొమ్మిదవ వర్ధంతి సభను, తొమ్మిదవ వర్ధంతి సభను, తొమ్మిదిన ఖమ్మంలో జరిగే తొమ్మిదవ వర్ధంతి సభను.
జోహార్ కామ్రేడ్ రవణకు, జోహార్ కామ్రేడ్ రవణకు, జోహార్ కామ్రేడ్ రవణకు, అమరవీరులకు, అమరవీరులకు.
జోహార్లు.
కామ్రేడ్ రవణ వర్ధంతి సభ ఈ నెల తొమ్మిది తారీఖు నాడు ఖమ్మంలో జరుగుతున్నది. ఆ వర్ధంతి సభకు ప్రజలందరూ వచ్చి ఆ వర్ధంతి సభను జయప్రదం చేయాలని, అదే రకంగా కామ్రేడ్ రవణ తాను అన్ని రకాల సౌకర్యాలుండి, అంటే చదువుతో మిగతా అన్నిటి విషయాలలో ముందు బాగాన ఉన్నటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల అరవై రెండులోనే బిఎస్సి చదివినటువంటి వ్యక్తి. ఆనాడు నుంచి ఇప్పటి వరకు ఈ ఈ దేశంలో కానీ ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో అన్యాయాలకు వ్యతిరేకంగా, కులాంతర విధానాలకు వ్యతిరేకంగా, జీతగాళ్లకు జీతాలు ఇవ్వాలని, గిరిజనులకు గిరిజనులకు గిరిజన సౌకర్యాలు, బ్రతుకుదెరువు కోసం సహాయ సహకారాలు చేయాలని చెప్పేసి అనేక ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తి. అతివాద మితవాద ధోరణులకు వ్యతిరేకంగా పోరాటం చేసి తాను చివరిగా చనిపోవడం జరిగింది. కాబట్టి తన జ్ఞాపకార్థం వర్ధంతి సభను జరుపుతున్నాం. దానికి ఎక్కువ మంది హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ అలియాస్ రవణ రెండు వేల పదహారులో బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోవటం జరిగింది. దాదాపు బతుకున్న కాలంలో యాభై సంవత్సరాలు రహస్య జీవితం గడిపి పేద ప్రజల కోసం పనిచేసినటువంటి కామ్రేడ్ రవణ ప్రజాపంత లైన్లో సుదీర్ఘకాలం పనిచేశాడు. అలాంటి ప్రజాపంతను ముందుకు తీసుకుపోవటం కోసం ఈ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ తొమ్మిదిన ఖమ్మంలో జరిగేటటువంటి తొమ్మిదవ వర్ధంతి సభను విజయవంతం చేయటం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా కామ్రేడ్ రవణ అతివాదానికి మితవాదానికి వ్యతిరేకంగా నిరంతరాయంగా పోరాటం జరిపినటువంటి మహనీయుడు కామ్రేడ్ రవణ. ఆనాడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీలో ఉన్నప్పుడు దాదాపుగా ఎటు కాకుండా అతివాద వాగాంబడాలతోని రవణను అనేక రకాల మానసిక ఇబ్బందులకు గురి చేసినటువంటి వ్యక్తులు ఈరోజు అదే రవణను ప్రతిఘటన పోరాట నాయకుడని, ప్రజాపంథ నాయకుడని చెప్పి ఈరోజు పొగుడుతున్నారంటే నిజంగా వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వాళ్ళు ప్రజాపంథ నుంచి, మాస్ లైన్ నుంచి దూరం కావద్దు. కానీ అవకాశవాద ధోరణితోని ఈరోజు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా వర్ధంతి సభలు జరుపుతున్నారు. అలాంటి అతివాదానికి వ్యతిరేకంగానే తిను నిజమైన ప్రజాపంథ కోసం పోరాటం చేసినటువంటి కామ్రేడ్ రవణ వాళ్ళ టార్చర్ భరించలేక చివరికి బ్రెయిన్ స్ట్రోక్తో మరణించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ లైన్ మార్చుకొని నిజంగా ఆ రోజు ఆ పొరపాటే కనుక వాళ్ళు చేసినట్లయితే ఆ పొరపాటును సరిదిద్దుకోవటానికి అలాంటి వాటిని అన్నిటిని పక్కకు పెట్టేసి మాస్ లైన్ పార్టీ లైన్కు వస్తే వాళ్ళకేమైనా విలువ ఉంటుంది. లేకపోతే రవణ పేరు చెప్పుకొని ఉద్యమాన్ని ముందరకు తీసుకుపోదాం అనుకుంటే వాళ్ళకి నిరాశే తప్ప వాళ్ళకి ఎలాంటి లాభం ఉండదని చెప్పి ఏది ఏమైనా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ మార్గంలో ఈ దేశంలో విప్లవాన్ని ముందుకు తీసుకుపోవటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ అతివాద మితవాద పార్టీలతోని ఇప్పటికే విప్లవోద్యమం చాలా వెనుకబడిపోయింది. ఇప్పటికైనా వాళ్ళు మార్చుకొని సరైన లైన్లో వస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్లకు ఇది విజ్ఞప్తి చేస్తున్నా, సలహా ఇస్తున్నా.